Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈరోజు మన special recipe healthy and tasty గోధుమ పిండితో పిల్లలకి ఎంతో ఇష్టమైన snacks అయితే ప్రిపేర్ చేసి మీకోసం వీడియో అయితే షూట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. నిజంగా చెప్తున్నా, ఓన్లీ ఒక్క గోధుమ పిండి ఉంటే సరిపోతుందండి. నెల రోజుల పాటు క్రిస్పీగా క్రంచీగా నిల్వ ఉండే snacks అయితే రెడీ చేసేసుకోవచ్చు. అండ్ ఒకే పిండితో నాలుగైదు రకాల షేపులు చేసి పెట్టుకుంటే చిన్నపిల్లలు కూడా రోజుకొక వెరైటీ తిన్నట్టు ఫీల్ అవుతారనమాట. అండ్ ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఈ snacks ని ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది పక్కా కొలతలతో ఈ వీడియోలో మీకు చూపించేస్తున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వచ్చేసేయండి. ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకున్నా, దాంట్లోనికి టూ కప్స్ వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. అండ్ దీంట్లోనికే ఒక పావు కప్పు వరకు బొంబాయి రవ్వనైతే యాడ్ చేసేసుకుంటున్నానండి. సో బొంబాయి రవ్వ యాడ్ చేయడం వల్ల మనకి క్రిస్పీనెస్ అనేది మంచిగా వస్తుంది. అండ్ ఇప్పుడు దీంట్లోనికి టేస్ట్కి సరిపడా సాల్ట్, టేస్ట్కి సరిపడా కారం అండ్ ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా వన్ స్పూన్ వరకు జీరా తీసుకొని ఇట్లా నలిపేసుకొని వేసుకోండి. అండ్ అట్లనే వన్ స్పూన్ వరకు వాము కూడా ఇట్లా చేతిలో నలిపేసుకొని యాడ్ చేసేసేయండి. అండ్ దీంట్లోనికి మీరు కాస్త ఆయిల్ లేదంటే గీ అంటే నెయ్యి, ఈ రెండింటిలో ఏది యాడ్ చేసుకున్నా పర్లేదండి. సో దీనివల్ల మనకి క్రంచీనెస్ అనేది ఇంకా ఎక్కువగా వస్తుంది అనమాట. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో యాడ్ చేసిన తర్వాత ఈ పిండిని ఆయిల్తో పాటు అంతా కలిసేలాగా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఒక్కసారి కలిపేసుకోండి. అండ్ పిండి అంతా కలిపేసిన తర్వాత ఒక్కసారి మనం ఇలా ముద్ద చుట్టుకున్నప్పుడు మనకి ఉండలా తయారైతే మనకి క్రిస్పీనెస్ అనేది మంచిగా వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇందులోనికి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసేసుకుంటూ మనం ఈ పిండిని చక్కగా చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. అండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మరీ లూజ్గా కాదు, అట్లనే చపాతీ పిండిలా కూడా కాకుండా కాస్త గట్టిగా చేసుకుంటే మనకి snacks అనేవి క్రిస్పీగా వస్తాయి. అండ్ మనకి పిండి ముద్ద అయితే రెడీ అయిపోయింది. కాస్త ఆయిల్ పైన చల్లుకొని మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేసేయండి. అండ్ హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, మనకి పిండి అనేది సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దాన్ని మళ్ళీ ఒకసారి ఇట్లా చిదిమేసుకొని దీన్ని నార్మల్ స్లేట్ పైన అయితే వేసేసుకొని ఇట్లా నేను చూపించినట్టుగా ఈ షేప్లోకి అయితే తీసేసుకొని దీన్ని చాక్తో కొంచెం కొంచెంగా కట్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడు రిమైనింగ్ అన్ని పార్ట్స్ని పక్కన పెట్టేసుకొని ఒక ఉండని చక్కగా ఇలా చపాతీలాగా అయితే చేసేసుకోవాలండి. అండ్ చేసినప్పుడు పిండి యాడ్ చేయాలంటే చేసుకోవచ్చు, లేదంటే లేదండి. ఇక నేను పిండి యాడ్ చేస్తున్నాను. సో మీరు పిండి ఎక్కువగా డీప్ ఫ్రై అయిపోతుంది, మాడిపోయినట్లు అయిపోతుంది అనుకుంటే పిండి యాడ్ చేయని అవసరం లేదనమాట.
సో ఈ చపాతీ అనేది మరీ తిక్కుగా కాకుండా అట్లనే మరీ పలుచగా కాకుండా మీడియంగా ఉండాలి, ఇక్కడ నేను చూపించినట్టుగా. అండ్ చపాతీ రెడీ చేయడం అయిన తర్వాత ఇట్లా కొంచెం గ్యాప్ ఇస్తూ కట్స్ అయితే ఇచ్చుకోవాలి. అండ్ దాని తర్వాత మళ్ళీ సెకండ్ టైము ఇట్లా డైమండ్ షేప్లో అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. సో ఇది ఒక షేప్ అనమాట, చూస్తున్నారు కదా. ఫస్ట్ స్ట్రైట్ లైన్స్ ఇచ్చేసుకొని అండ్ దాని తర్వాత ఇట్లా అడ్డంగా కట్ చేసేసుకుంటే మనకి డైమండ్ షేప్స్ లాగా అయితే వస్తాయండి. సో ఇక్కడ మనకి కాజాల్ లాగా అయితే అనిపిస్తాయి అన్నమాట, కారం కాజాలు షేప్ లాగా అయితే వస్తాయండి. సో ఇట్లా మనం కట్ చేస్తున్న తర్వాత మనం వీటన్నింటినీ సపరేట్ సపరేట్గా తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. మనం ముద్దగా వేసుకున్నా పర్లేదు, ఇవి అతుక్కోవండి. సో చూస్తున్నారు కదా, అతుక్కోకుండా ఎంత నీట్గా వస్తున్నాయో. సో ఇవన్నీ నీట్గా తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అండ్ అలానే మళ్ళీ ఒక చపాతీ ముద్దను తీసేసుకొని మళ్ళీ చపాతీలాగా అయితే ఒత్తుకోవాలి. అండ్ ఆల్రెడీ చెప్పినట్టుగా మరీ తిక్కగా కాదు, అలాని మరీ పల్చగా కాదు, మీడియంగా ఉండాలన్నమాట. అండ్ ఇక్కడ నేను కొమ్ములు షేప్లోకి అయితే ఫ్రై చేయడానికి రెడీ చేసేసుకుంటున్నాను. సో అందుకని చెప్పేసి మన ఫింగర్ సైజులో చాలా సన్నగా కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా సన్నగా కట్ చేసేసుకుంటే మనకి ఫ్రై అయినప్పుడు ఈవెన్గా అంతా ఒకేలాగా ఫ్రై అయ్యి క్రిస్పీనెస్ మంచిగా వస్తుందన్నమాట. సో ఇట్లా స్ట్రైట్ లైన్స్ ఇచ్చిన తర్వాత అడ్డంగా కూడా ఒక రెండు మూడు దగ్గరలో కట్స్ ఇచ్చేసుకుంటే మనకి సన్నగా పొడుగ్గా కొమ్ముల్లాగా అయితే రెడీ అవుతాయండి. సో చూసారు కదా, మనం ఇక్కడ రెండు షేపులాగా అయితే రెడీ చేసేసుకున్నాం. మీకు ఇంకా వెరైటీ షేప్స్ కావాలంటే మీరు రెడీ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు షేప్స్ అయితే చూపించా. సో మనకి ఇక్కడ పిండి కట్ చేసేసుకోవడం అంతా అయిపోయిన తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టేసుకోండి. మంట అనేది మీడియంలో పెట్టేసుకొని మనం ఆయిల్ అనేది హీట్ అయిందో లేదో చూసేసుకొని ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఈ కాజు షేప్స్ని అయితే ముందు ఫ్రై చేయడానికి వేసాను. అండ్ వేసిన తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో అట్లా వదిలేస్తే మంచి గోల్డెన్ బ్రౌన్ షేడ్ అయితే వస్తుంది. సో అప్పుడు మనకి ఈ కాజూస్ అనేవి చక్కగా ఫ్రై అయిపోయినట్లే. సో వాటిని ఆయిల్ నుంచి సపరేట్ చేసేసి మనం ఒక వెట్ పాత్రలో అయితే వేసేసుకోవాలి. అండ్ దాని తర్వాత నేను కొమ్ముల షేప్లో కూడా కట్ చేశాను కదా, వాటిని కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. సో మీరు కూడా ఇట్లనే మీకు ఎన్ని విడతలుగా మీరు ఫ్రై చేసేసుకోవాలంటే అన్ని విడతలుగా ఫ్రై చేసేసుకోవాలి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసేసుకోవాలి. ఇన్ కేస్ హైలో పెట్టుకుంటే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల క్రిస్పీనెస్ రాకుండా పిండి పిండిలాగా ఉండిపోతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో చూసారు కదా, ఇంత సింపుల్గా ఈ గోధుమ పిండి snacks అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి.
క్రిస్పీగా క్రంచీగా వన్ మంత్ పాటు ఇట్లనే నిల్వ ఉంటాయి. ఆయిల్ స్మెల్ రాదు. అట్లనే ఆయిల్ కూడా మనకి ఎక్కువ వేస్ట్ కాదు, ఆయిల్ ఎక్కువ పీల్చుకోదు అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. సో that's it అండి. ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేసేస్తున్నాను. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి ఈ snacks ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది మర్చిపోకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసాయండి. సో ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. సో మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you all.